నమస్కారం, నేను మిస్సిఎస్. తెలంగాణ రాష్ట్రంలో రెండో విడత దళిత బంధు దరఖాస్తుల పరిశీలనను ఎస్సీ సంక్షేమ శాఖ నిలుపుదల చేయడం అనేది జరిగింది. మనకు గత టిఆర్ఎస్ ప్రభుత్వము దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టింది. మొదటి విడతలో సక్సెస్ఫుల్గా ఈ పథకాన్ని అమలు చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత రెండో విడతలో నియోజకవర్గానికి పదకొండు వందల యూనిట్లను మంజూరు చేసింది. ఈ విధంగా టోటల్గా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని మినహాయించి ఒక లక్ష ముప్పై వేల యూనిట్లను మంజూరు చేస్తూ లబ్ధిదారులను గుర్తించాలని ఆయా జిల్లా కలెక్టర్లను ఆదేశించడం అనేది జరిగింది. అప్పట్లో ఈ రెండో విడత కోసము యాభై వేలకు పైగా దరఖాస్తులు రావడం అనేది జరిగింది. ఈ యాభై వేల దరఖాస్తులను కూడా దళిత బంధు పోర్టల్లో కలెక్టర్లు అప్లోడ్ చేయడం అనేది కూడా జరిగింది. ఈ విధంగా యాభై వేల దరఖాస్తులకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఎస్సీ సంక్షేమ శాఖ నిలుపుదల చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకు ఇప్పటికే ఈ దళిత బంధు పథకానికి ఎంపికయ్యి కొన్ని నిధులు విడుదల చేసిన వారికి మిగతా నిధులు విడుదల చేయాలా వద్దా అనేది స్పష్టతనివ్వాలని ఎస్సీ సంక్షేమ శాఖ ప్రభుత్వాన్ని కోరడం అనేది జరిగింది. ఇది ఫ్రెండ్స్ దళిత బంధుకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.